దేశంలో తన ఆర్ట్ను వివిధ ప్రాంతాల్లో ప్రదర్శించి గుర్తింపు పొందడం పట్ల హుస్నాబాద్ పట్టణానికి చెందిన పంతం నవనీత్ కుమార్ను అభినందించిన నవనీత్ తల్లి పంతం కన్యాకుమారి స్నేహితులు శాలువాతో సన్మానించి కేక్ కట్ చేయించి తీపి చేశారు. ఈ సందర్భంగా మహిళ మాట్లాడుతూ హుస్నాబాద్ పట్టణానికి చెందిన నవనీత్ వివిధ రాష్ట్రాల్లో తన యొక్క ప్రతిభను చాటి హుస్నాబాద్ కీర్తిని చాటి చెప్పారని, పట్టణంలో కూడా తన ప్రతిభను ఈ ప్రాంత విద్యార్థులకు తెలిసే విధంగా శిక్షణ ఇవ్వాలని కోరారు.
ఫీల్డ్లో నేను చాలా మటుకు అవార్డ్స్ అవన్నీ, కాంపిటీషన్స్ అవన్నిట్లో పార్టిసిపేట్ చేసి చాలా ప్లేసెస్లో ఇన్వైట్స్ అవన్నీ తీసుకున్నా. దానికి మేరకు మా గ్రామంలో ఉన్న మా మమ్మీ ఫ్రెండ్స్ కానీ, మా ఆంటీ వాళ్ళందరూ కానీ, వాళ్ళందరూ కలిసి నాకు ఫెలిసిటేషన్ చేశారు. <laughs> Thank you, thank you అందరికీ.
మనం పంతం కన్యాకుమారి, మల్లెచెట్టు చౌరస్తా, గురుకృప గార్మెంట్స్ వారి అబ్బాయి పంతం నవనీత్ మన ఈ హుస్నాబాద్ పట్టణం నుండి, సిద్దిపేట జిల్లా నుండే ఈ అబ్బాయి ఆర్కిటెక్చర్గా అంటే ఆర్ట్ చిత్రాలను గీయడంలో తనకంటూ ఒక శైలిని రూపుదిద్దుకుంటూ తనకంటూ ఒక అభివృద్ధిని అంటే ఆర్ట్ చిత్రలేఖనం అనేది చాలా తక్కువ మంది ఎంచుకుంటారు. ఈరోజు అందరూ సిఎస్సి, బీటెక్, ఎంటెక్, ఎంఎస్ అమెరికాకు వెళ్ళాలి, మా పిల్లలు అంటే హైజీన్గా ఉండాలని కోరుకుంటారు. అలా కాకుండా వాళ్ళ అమ్మగారి కష్టంతో ఒక చిత్రలేఖనం అనేది తను నేర్చుకుంటూ దానిలోనే నా అభివృద్ధి అనేది ఉంది అని తను ఎంచుకున్నందుకు ముఖ్యంగా నవనీత్కి బెస్ట్ ఆఫ్ లక్. అండ్ తను ఇంకా మంచి మంచి అంటే ఈ చిత్రలేఖనంలో ఇక్కడ మన హుస్నాబాద్ నుండి the best award కూడా చాలా అందుకోవడం జరిగింది. అలాగే ఇంకా ఇంకా ముందు ముందు భవిష్యత్తులో ఇంకా ఇలాంటి అవార్డులు కానీ మెప్పు ఉదలలు చాలా తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళ అమ్మగారికి మరియు నవనీత్ గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
పట్టణంలోని గురుకృప గార్మెంట్స్లో ఉన్న పంతం కన్యాకుమారి అక్క వాళ్ళ అబ్బాయి పంతం నవనీత్ గారు మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆర్కిటెక్చర్ విభాగంలో చాలా మంచి ప్రతిభ కనబరిచినందుకు మంచి అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా విజయపదంలో దూసుకెళ్లాలని, నేషనల్ లెవెల్లో కూడా మంచి ఆర్కిటెక్చర్గా పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని, వాళ్ళ మమ్మీ కష్టపడి సంపాదించినందుకు తను వాళ్ళ మమ్మీ బాధను అర్థం చేసుకొని మంచిగా ముందుకెళ్తున్నాడు. కాబట్టి ఇంకా ముందు ముందు మంచి ఆర్కిటెక్చర్లో మంచి ఆర్టిస్ట్గా పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని వాళ్ళ మమ్మీ గారికి, కన్యాకుమారి అక్క గారికి మరియు నవనీత్ గారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
చౌరస్తాలో ఉన్న గురుకృప గార్మెంట్ గోవర్ధన్ పంతం వారి కన్యాకుమారి వాళ్ళ అబ్బాయి నవనీత్ గారు వారణాసిలో తీసిన ప్రతి ఒక్క డ్రాయింగ్ చూసి మేము సెల్లో వాట్సాప్లో చూసి అవి ఎంతగో ప్రత్యక్షంగా శివుడే అక్కడ ఉన్నట్టు మేము భావించుకొని ఆ ఆర్ట్‌ని చూసేసరికి కళ్ళలో కొంచెం నీరు వచ్చింది. కానీ కాకపోతే ఇలాంటి డ్రాయింగ్ ఇప్పుడు కూడా వేస్తుండ్రు అంటే అది వారి గొప్పతనము. అదే ముందు ముందుగా సెల్లుకే పరిమితం కాకుండా పిల్లలు వాళ్ళకి ఆర్ట్ నేర్పాలనే ఒక ఉద్దేశంతోని ఆయన ఈ డ్రాయింగ్‌ను కూడా కొంచెము అందరికీ నేర్పుతా అని కూడా చెప్పడం జరిగింది. అలాగే అది ఆయన సాధించాలని నేను కూడా కోరుకుంటున్నాను.
సందర్భం ఏంటంటే మా అబ్బాయిని అభినందించడానికి ఇంతమంది ఒక్కొక్క వాడకెళ్ళి వచ్చి మా అబ్బాయినే కానీ నన్నే కానీ అభినందించి సన్మానించినందుకు అందరికీ ధన్యవాదాలు.
వచ్చినా? లేదు.
వీళ్ళంతా ఎప్పుడు నాకు శ్రేయోభిలాషులే. అక్క చెల్లెళ్ళు అందరూ నా అభిమానము, నా మంచి చెడు కోరుకున్న వాళ్ళు వీళ్ళు. ఎప్పటికీ ఇట్లనే కలిసి ఉండాలి. నా మంచితనాన్నే కానీ వాళ్ళ మంచితనాన్నే కానీ మేము అర్థం చేసుకొని ఒకరికొకరము ఇప్పటికి ఇంకా చాలామంది రావాలి, కానీ వచ్చిన వాళ్ళకు ధన్యవాదములు.